Welcome back to our channel అండి. సో నాకు తెలిసి ఈ వీడియోస్ కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు. మన ఛానల్లో నార్మల్గా స్టడీ వీడియోస్ ఎక్కువ చూస్తారు, కానీ ఈ వీడియో కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు అని నాకు తెలుసు. నేనే కొంచెం డిలే చేశాను, సారీ అండి. చెప్తాను. కాకపోతే ఫస్ట్ ఏంటిదంటే డైరెక్ట్గా అసలు ఎలా చేయాలి చెప్పండి అక్క ఏంటి అని చెప్పేసి అడుగుతున్నారు. There are lot of YouTube channels అండి. నా కోసమే వెయిట్ చేయండి అని నేనేం చెప్పట్లేను. మీరు ఒకవేళ సెర్చ్ చేయాలనుకుంటే చేయొచ్చు, లేదక్క మీ ఎక్స్ప్లెనేషన్ బాగుంటుంది, మీ చెప్పే విధానం బాగుంటుంది, అండ్ లైవ్గా కూడా చాలాసార్లు చెప్పారు కదా మీరు, మీకు వర్కౌట్ అయింది అని చెప్పేసి అని అనుకుంటే కొంచెం వెయిట్ చేయండి. ఏంటిదంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ డైరెక్ట్గా మనం ఏది డైరెక్ట్గా చేయకూడదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఎందుకు ఇది స్టార్ట్ అయింది, ఎందుకు అసలు నేను ఎందుకు మేనిఫెస్టేషన్ అనేటువంటి చేయాలి అని అనిపించింది అనేటువంటి ఫస్ట్ తెలుసుకోండి. దీన్ని తెలుసుకున్న తర్వాత అప్పుడు మనము అసలు ఎట్లా చేయాలి, ప్రాసెస్ ఏంటి అనేటువంటి తెలుసుకుందాము. అండ్ అంటే రియల్గా బయట బయట ఒక్కొక్కరు ఒక్కొక్కలా చెప్తున్నారనమాట. సో నేనేంటిదంటే నాకు వర్కౌట్ అయింది మాత్రమే నేను చెప్తాను. అది నేను ప్రీవియస్ వీడియోలో హనుమాన్ చాలీసా ప్లస్ మేనిఫెస్టేషన్ అని చెప్పాను కదా ఒక వీడియోలో. సో ఆ వీడియోలో కూడా సేమ్ ఇదే చెప్పాను. ఎవ్రీ డే అంటే నేను ఎవ్రీ టైం ఎప్పుడైతే నేను దీని గురించి మాట్లాడతానో నాకు వర్కౌట్ అయింది మాత్రమే నేను మీతో షేర్ చేస్తాను. బయట జరుగుతున్నది నేను షేర్ చేయను, ఎందుకంటే నాకు ఏది వర్కౌట్ అయిందో అది చెప్తేనే కదా మీరు నమ్మేది. ఇప్పుడు బయట ప్రాసెస్ అనేటువంటిది నేను కంప్లీట్గా చెప్పాను అనుకో, అది ఇన్ కేస్ మీరు చేసి అది మళ్ళీ మీకు రిజల్ట్స్ రాలేదనుకోండి, డెఫినెట్గా అక్క ఏంటక్క అలా చెప్పారు అని చెప్పేసి అంటారు. సో నేను చేసింది చెప్తాను. అండ్ వన్ మోర్ థింగ్, ఫైనల్గా అంటే ఫేట్లో మనకు ఉంటేనే జరుగుతుందేమో అని కూడా నేను బిలీవ్ చేస్తున్నాను అని కూడా చెప్పాను. సో మనకు ఫేట్లో కనుక 70% ఛాన్సెస్ ఉన్నా 60% ఛాన్సెస్ ఉన్నా కూడా if you do manifestation definitely that thing will కంపల్సరీగా రిజల్ట్స్ అయితే వస్తాయి అనమాట. ఫస్ట్ థింగ్ అసలు నేను మేనిఫెస్టేషన్ ఎందుకు చేయాల్సి వచ్చింది అనేటువంటిది ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్తానండి. అసలు అంటే మనం ఏదైనా థాట్ ఏమైనా ఆలోచిస్తున్నా కూడా, ఏదైనా యూట్యూబ్లో కూడా ఏదైనా నార్మల్గా వీడియోస్ చూస్తున్నప్పుడు సడన్గా కొన్ని వీడియోస్ మనకు కనిపిస్తాయి. ఈ వీడియో కానీ మీకు రీచ్ అయింది అని అంటే ఖచ్చితంగా మీరు ఏదో దాని గురించి బాధపడుతున్నారు, ఖచ్చితంగా మీరు ఇది చేయండి అని చెప్పేసి వస్తూ ఉంటాయి కదా. సో నేను కూడా పర్టికులర్ ఒకనొక టైంలో నాకు ఎలా ఉండేనంటే కంప్లీట్గా జీరోలోకి వెళ్ళిపోయినాయి నా ఎనర్జీ లెవెల్స్. ఎప్పుడు అనేటువంటిది కూడా నేను చాలాసార్లు ఈ టాపిక్ నేను చెప్పాను మన ఛానల్లో కూడా. When I was అంటే ప్రిపేరింగ్ ఫర్ మెయిన్స్ అనమాట. నాకు గ్రూప్ 1 ప్రిలిమ్స్ నేను క్లియర్ చేశాక నాకు మెయిన్స్కి ఇంకొక 10 డేస్లో నాకు మెయిన్స్ ఎగ్జామ్స్ ఉన్నాయి. 10 days, exactly 10 days. ఎందుకంటే అక్టోబర్ ఆ టైంలో, అక్టోబర్ 2024లోనే కదా మనకు గ్రూప్ 1 మెయిన్స్. ఆ టైంలో ఏం జరిగిందంటే నేను చిన్న బతుకమ్మను చేసుకున్నానండి నేను ఇంట్లో. మీరు ఇంకా చూడొచ్చు, నా పిల్లల హెయిర్ కూడా మీరు చూడొచ్చు. సో ఆ టైంలో ఇంకా చాలామంది కూడా అడిగారు ఏంటిదంటే అసలు మీరు ఎందుకు మీ రిజల్ట్స్ గురించి మీరు మేనిఫెస్ట్ చేయలేదు, మీరు ఇన్ని చెప్తున్నారు కదా, అసలు మీరు ఎందుకు మీ రిజల్ట్స్ గురించి నాకు గ్రూప్ 1 563లో ఎందుకు రాలేదు, ఎందుకు మీరు కోరుకోలేదు అని చెప్పేసి కూడా అడుగుతున్నారు కదా. So in this video I will explain అండి. అది అసలు ఏంటిదంటే ఆ రోజు నాకు ఫస్ట్ డే బతుకమ్మ అప్పుడు నేను చేసుకున్నాను. ఇంకా తర్వాత ఇంకా హాల్ టికెట్ అప్పుడు అసలు జరుగుతుందా జరగదా అన్న ఒక టెన్షన్ ఒకటి. సో ఇంకా పోనీలే మనకు ఇంకా కొన్ని సబ్జెక్ట్స్ పెండింగ్లో ఉన్నాయి కదా కంప్లీట్ చేసుకున్నాం. సబ్జెక్ట్స్ అంటే కంప్లీట్ పేపర్స్ కాదు, పర్టికులర్ ఒక సెక్షన్లో ఒక 2-3 చాప్టర్స్ అట్లా మిగిలిపోవడం, 2-3 టాపిక్స్ సెక్షన్స్ కూడా కాదు అట్లా మిగిలిపోయినాయి ఉంటే అవి నోట్స్ రాసుకున్నాను. ఇంకా కొంచెం పాలిటీ మీద కొంచెం కన్ఫ్యూజన్ ఉండే అనమాట. సో ఎట్లా క్వశ్చన్స్ వస్తే ఎట్లా ఆన్సర్ చేయాలనేటువంటి, సో అది కూడా నేను కొన్ని నోట్ అయితే రాసుకున్నాను అనమాట. కొన్ని ప్రీవియస్ టాపర్స్ వాళ్ళ నోట్స్ చూసి కొన్ని టాపిక్స్ కొన్ని మంచిగా ఇట్లా హైలైట్ పాయింట్స్ ఉంటాయి కదా, సో అట్లాంటి ఇంకా కొన్ని జడ్జిమెంట్స్ అట్లాంటి ఇంక్లూడ్ చేయాలన్నటువంటి అన్ని నోట్స్ రాసుకుంటున్నాను నేను. ఆ టైంలో నాకు ఏమైందంటే వెళ్తున్నా, కరెక్ట్గా వెళ్తున్నాను. పెద్ద బతుకమ్మ రోజు అనమాట, ఎగ్జాక్ట్లీ పెద్ద బతుకమ్మ రోజే. ముందు రోజు నా పెద్ద పాప కొంచెం డల్గా ఉండే, అసలు స్కూల్కి వెళ్ళలేదన్నమాట ఆ రోజు. అప్పటికి హాలిడేస్ ఇచ్చారనుకుంటా, స్కూల్కి వెళ్ళలేదు, అప్పుడు ఇంట్లోనే ఉన్నారు పిల్లలు. ఓకే, అప్పుడు హాలిడేస్ ఇచ్చారు వాళ్ళకి. పెద్ద బతుకమ్మ రోజు ముందు ముందు రోజు నా పాప కొంచెం అనీజీగా ఉండే, అసలు ఏమైంది తల్లి అని అంటే కొంచెం డల్గా ఉన్నదమ్మా, ఒళ్ళంతా వేడిగా ఉంది అని అంటే నేను చూసేసరికి she okay, perfectly all right. కానీ తనకి తల మొత్తం బాగా నొప్పిలేస్తుంది అనమాట. చిన్నపిల్లలు ఏంటంటే వాళ్ళకి ఏదైనా సరే కొంచెం అనీజీగా అనిపిస్తే జ్వరం వచ్చేసిందేమో అని అనుకుంటారు కదా. సో తల బాగా నొస్తుందమ్మా అని చెప్పేసి అనేసరికి నేను నార్మల్గానే ఉందేమో అని చెప్పేసి నేను జస్ట్ హెయిర్కి నూనె అట్లా అప్లై చేసినాను అనమాట. కానీ సోది అని అనుకోకండి, సో ఇది బలమైన రీజన్ ఉంది, అందుకని ఇంత క్లియర్గా చెప్తున్నాను. లేడీస్ ఇంకెవరైనా చూస్తున్నా కూడా కొంచెం మన పిల్లల గురించి మనం ఇంకా చాలా శ్రద్ధ తీసుకోవాలి, మనం చూపిస్తున్న శ్రద్ధ చాలా తక్కువ అనేటువంటిది కొంచెం తెలుసుకుంటారని చెప్పేసి. అంటే చాలామంది బాగానే చూసుకుంటారు అనుకోండి. సో కొంచెం ఇట్లా ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళకి అన్ని కంప్లీట్గా అన్ని హౌస్ని కంప్లీట్గా హౌస్ వైఫ్ లాగా చూసుకోవాలంటే కొంచెం కష్టం అనమాట. కంప్లీట్ హౌస్ వైఫ్గా మారాలన్నా కూడా కొంచెం కష్టమే ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళకి, ఎస్పెషల్లీ పిల్లలు ఉన్న వాళ్ళకి. సో నేను అప్పుడు నార్మల్గానే తీసుకున్నాను. కానీ ఆ నైట్ పూట తెలిసింది ఏంటిదంటే, నైట్ పూట దువ్వుతుంటే నా బిడ్డ జుట్టు ఎట్లా అంటే అంట్లు కట్టుకుపోయి గోకడం వల్ల, నెత్తంతా గోకడం వల్ల పొట్టు లేసొచ్చి రక్తం గారి చీమ్ కారి జుట్టు అంతా అంట్లు కట్టిందనమాట. జుట్టు అంతా అస్సలు నేను చూడలేదండి. నేను ఆ ముందు రోజు జుట్టు వేసినాను, కానీ తనకి ఏంటిదంటే రక్తం గారుతుంది ప్లస్ చీము. నేను అంతేం చూడలేదు. నేను కూడా చాలాసార్లు ఈ విషయాలు చాలా బాధపడతాను కూడా. నేను అసలు అంత అలా అలా అంటే అప్పుడు ఎగ్జామ్ టెన్షన్ ఒకటి, ఈ కోర్టు కేసులు ఒకటి, చాలా బాధపడిపోయాను అనమాట నేను. తర్వాత ఇంకా నెక్స్ట్ డే బతుకమ్మ ముందు రోజు అన్ని పూలు అవి ఇవి తెచ్చుకుందాం అనుకున్నా, కానీ కుదరలేదు. ఇంకా మా పాపకు అట్లా ఉండేసరికి. కానీ మా సైడ్ ఏంటంటే చిన్న బతుకమ్మ చేసుకుంటే ఖచ్చితంగా పెద్ద బతుకమ్మ చేసుకోవాలి అని బిలీవ్ చేస్తాం అనమాట. అట్లా పడగొట్టద్దు అండ్ పిల్లలు ఉన్నారు కదా అని చెప్పేసి పడగొట్టద్దు అని చెప్పేసి అనుకుంటాము. ఇంకా నెక్స్ట్ డే హాస్పిటల్కి అదే రోజు బతుకమ్మ రోజే నేను జస్ట్ పూజ చేసుకున్నాను, ఇంకా స్నానం చేసి పూజ చేసుకున్నాను. ఇద్దరు పిల్లల్ని ఇంకా హాస్పిటల్ తీసుకెళ్ళామన్నమాట. డాక్టర్ చూశాడు, ఇట్లా మొత్తం నెత్తి ఇట్లా చెవి వెనకాల ఇంత ఇంత గడ్డలేనే అనమాట. అసలు నేనైతే ఇంకా షాక్, అసలు ఏంటి అసలు నేనేం చేస్తున్నా అని చెప్పేసి. ఒక సైడ్ నా సైడ్ నుంచి ఏమైనా మిస్టేక్ ఉందా, నేను నా పిల్లల్ని చూసుకోవడంలో లోపం ఉందా అని నన్ను నేను చాలా బాధపడిపోయాను. ఎందుకంటే అప్పుడు నేను ప్రిపరేషన్లో ఉన్నా. నార్మల్ టైం అయితే వేరేలా ఉండేది. నేను అరే నా చదువు వల్ల నేనేమైనా నా పిల్లల్ని నా ఫ్యామిలీని ఇబ్బంది పెడుతున్నానా అన్న అదొక బాధ, నా బిడ్డ క్షేమంగా ఉండాలి అని చెప్పేసి ఒకటి. మళ్ళీ ఎగ్జామ్స్ ఎగ్జాక్ట్లీ 10 days తర్వాత మనకు మెయిన్స్. అసలు ఎంత అంటే అసలు దేవునికి ఎన్ని మొక్కులు మొక్కినా అంటే ఎందుకు నాకు ఇంత పెద్ద శిక్ష విధించినావు అని చెప్పేసి అనుకున్నాను. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత డాక్టర్ అన్నాడు, నెత్తంతా చూసి పాపకి మొత్తం గుండు చేయించండి అమ్మా, మొత్తం బాగా అంట్లు కట్టుకుపోయింది, ఇదంతా ఇట్లా చెవి వెనకాల దారుణంగా లంప్స్ ఇట్లా ఇట్లా గడ్డల్లాగా ఫామ్ అయినాయి అనమాట. నాకు అసలు డాక్టర్ ఒక 3 months మీరు మళ్ళీ ఎవ్రీ వీక్ రావాలి, ఎవ్రీ మంత్ రావాలి అన్నట్టుగా చెప్పాడనమాట. ఒక ఆయింట్మెంట్ ఇచ్చారు, ఖచ్చితంగా మీరు హెయిర్ మొత్తము కట్ చేయించేసేయండి అని చెప్పేసి అన్నారు. నేను నా పెద్ద బతుకమ్మ అప్పుడు కూడా కుదిరితే ఫొటోస్ కూడా వద్దులేండి, నాకే బాధ అయితే చూసినప్పుడు. మా పెద్ద పాపది బతుకమ్మ అప్పుడు చూడండి, పెద్ద పాపకి హెయిర్ మొత్తం కట్ చేసి మొత్తం చీపిచ్చేసాము. ఎంత బాధ ఉంటుంది చెప్పండి ఒక తల్లికి.
మొత్తం ఇంకా మొత్తం గుండన్నట్టే చిన్నగా కట్ చేయించామన్నమాట. తీసుకెళ్ళాం, మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్ళాం. తీసుకెళ్తే ఒక ఆయింట్మెంట్ ఇచ్చాడు, మొత్తం ఇచ్చాడు అనమాట, రెగ్యులర్గా వాడాలి అని చెప్పేసి. ఇంకా లాస్ట్ 10 డేస్ ఒక 1 వీక్ వరకు నిద్ర లేదు. ఇంకా పిల్లలు, మా పెద్ద పాపకి జుట్టు లేదని చెప్పేసి చిన్న పాప అంటే చిన్న పాపని చూసి పెద్ద పాప బాధపడుతుందేమో అని చెప్పి చిన్న పాప కూడా హెయిర్ కట్ చేసాం. చాలామంది మీ పిల్లలకి హెయిర్ ఎందుకు పెంచరు, హెయిర్ ఎందుకు పెంచరు అని చెప్పి చాలామంది అడుగుతున్నారు అనమాట. సో సిచ్యువేషన్స్ అనేటువంటి ఇట్లా వస్తాయి ఒక్కొక్కసారి. అది కూడా నా ప్రిపరేషన్లో అందట్టు మెయిన్స్ ఎగ్జామ్ అదే మంత్లో అయ్యేసరికి నేనైతే చాలా అంటే చాలా బాధపడిపోయాను అనమాట. దేవుడు ఎందుకు ఇంత టెస్ట్ చేశాడని చెప్పేసి. ఒక 10th అనుకుంటా పెద్ద బతుకమ్మ, అక్టోబర్ 10కి. ఇంకా మీరు 2024 బతుకమ్మ డేట్స్ చూడండి, 21st మన ఎగ్జామ్స్, 10, 11, 12, 13, 14. ఇంకా పిల్లల్ని స్కూల్ కూడా పంపించలే, హాలిడేస్ అయిపోయినాయి, స్కూల్ కూడా పంపించలే. ఇంకా పెద్ద పాపని ఇంట్లోనే ఉంచి చూసుకున్నాను అనమాట. ఆ 1 వీక్లో నాకు చాలామంది ఫ్రెండ్స్, నేను చదువుకునే వాళ్ళందరూ కాల్ చేసి అడిగారు, ఏంది ఎక్కడ చదువుతున్నావు, ఏంటి కోర్టు కేసులు చూస్తున్నావు, అది ఇది అని చెప్పేసి అన్నారు. ఆ 1 వీక్ లిటరల్లీ బుక్స్ అన్ని క్లోజ్ చేసేసాను. ఇంకా నేను మెయిన్స్ నా వల్ల మేబీ నేనేమనుకున్నానంటే కంప్లీట్గా నా వల్లనే ఇదంతా జరిగింది అని చెప్పేసి అనుకుని, నా వల్ల నా బిడ్డకి ఇట్లాంటి సిచ్యువేషన్ వచ్చింది, నేనే కనుక నా పిల్లల్ని ప్రతిరోజు నెత్తి అంటే ప్రతిరోజు జుట్టు వేస్తాము, జుట్టు దువ్వుతాము, కానీ పాప అంత గోకుతుంది అని అంత బాగా చూడలేదన్నమాట నేను. సో ఇంకా నేను చాలా బాధపడిపోయాను, this is all because of me and my studies అని చెప్పేసి నేను ఇంకా పుస్తకం ముట్టలేదు ఒక 1 వీక్. ఆల్రెడీ ఇంకొక 2 కొంచెం పెండింగ్ అయితే ఉండింది అనమాట. ఒక 90% సిలబస్ అంతా నేను రాసుకున్నాను, అంతా కంప్లీట్ అయిపోయింది. కొంచెం 10% అయితే పెండింగ్లో ఉంది. ఎగ్జాక్ట్లీ మనకు అక్టోబర్ 14th 15th అప్పుడు మనకు హాల్ టికెట్ వచ్చింది. చాలామంది డౌన్లోడ్ కూడా చేసుకోవద్దు అది కూడా చెప్పారు. ఇంకా హాల్ టికెట్ వచ్చిన తర్వాత ఇంకా నేను లిటరల్లీ ఎంత ఏడ్చాను తెలుసా, ఎందుకు దేవుడు ఇంత పరీక్ష పెడుతున్నాడు నన్ను, హాల్ టికెట్ కూడా వచ్చింది. ఇంకా నేను ఒక 2 డేస్ తర్వాత నేను చూసుకున్నాను హాల్ టికెట్. అప్పుడు ఎవరు చూడొద్దన్నారు, 1 వీక్ వరకు చూడొద్దన్నారు. నేను చూసుకున్నాను హాల్ టికెట్ కోటి ఉమెన్స్ కాలేజ్ అని వచ్చింది. చాలామంది అడిగారు ఏంటి మొత్తానికి అంటే ప్రిపరేషన్ ఎలా ఉంది అని అడిగిన ప్రతి ఒక్కరు, ఈవెన్ ఫ్యాకల్టీస్ కూడా కాల్ చేసి అడిగారు. నేను స్టాప్ చేస్తున్నా sir, I have some health issues, నా హెల్త్ ఇష్యూస్ అని చెప్పేసి చెప్పాను అనమాట. కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్, కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల నేను రాయలేకపోతున్నాను అంటే చాలామంది అడిగారు కూడా, నోమా ఖచ్చితంగా మీరు రాయాలి అని చెప్పేసి అంటే నేను నా బిడ్డకి ఇలా ఉంది, నేను ఎలా వెళ్ళి రాయగలను అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా లాస్ట్ ఇంకా నేను ఇటు బేబీ ఇటు నా ఎగ్జామ్ ఇక్కడ దాకా వచ్చింది, ఈ ఛాన్స్ కనుక నేను మిస్ అయితే గోల్డెన్ ఛాన్స్, నేను మళ్ళీ ఎప్పుడు రాస్తానో తెలియదు, మళ్ళీ నెక్స్ట్ ఒకవేళ గ్రూప్ 1 వస్తుందో రాదో తెలియదు, వచ్చిన ప్రిలిమ్స్ క్లియర్ అవుతుందో కాదో తెలియదు అని చాలా అసలు మైండ్లోనైతే ఒక పెద్ద మౌంటైన్ నేను మోస్తున్నంత ఫీలింగ్ వచ్చిందనమాట. అప్పుడు నాకు ఒక వీడియో అనేటువంటిది పాపప్ అయింది యూట్యూబ్లో. మీరు ఈ వీడియో మీ వరకు వచ్చిందంటే ఖచ్చితంగా ఈ వీడియో మీకోసమే, ఒకసారి చూడండి అని చెప్పేసి వచ్చిందనమాట. అప్పుడు ఈ హనుమాన్ చాలీసా సంకల్పం గురించి చూశానండి నేను. హనుమాన్ చాలీసా మేనిఫెస్టేషన్ గురించి ఒక వీడియో చూశాను, తర్వాత హనుమాన్ చాలీసా గురించి ఒక వీడియో చూశాను అనమాట. ఇంకా నేను లిటరల్లీ అసలు ఈ టైంలో నాకు అసలు ఆ వీడియో నిజంగా ఆ వీడియో కనబడకపోయి ఉంటే నేను చదివేదాన్ని కాదు కావచ్చు. అప్పుడు ఆ టైంలో ఇంకా నా హస్బెండ్ అడగలేను, ఎగ్జామ్కి నేను 3 డేస్ 2 డేస్ ముందు అనంగా నేను డిసైడ్ అయ్యాను.
2 డేస్ ముందున్నది అనగా అప్పుడు నేను మా ఇంట్లో వాళ్ళకి కాల్ చేసి, నేను మా ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పేసాను ఎగ్జామ్ నేను రాయనని చెప్పేసి. అయిపోయింది నాకు, ఇంకా అయిపోయింది. దేవుడు నాకు కరెక్ట్ సిచ్యువేషన్లో ఇలాంటిది ఒక ఇష్యూని అయితే నాకు క్రియేట్ చేసిండు. నా బిడ్డ మీద చూపించిండు, అది నా మీద చూపించిన నేను ఎగ్జామ్ నేను రాసేదాన్ని, నా బిడ్డల మీద చూపించిండు. అంటే ఈమె ఎగ్జామ్ రాస్తుందా రాయదా అన్నట్టుగా దేవుడు నా మీద కక్ష కట్టిండమ్మా. నేను అసలు ఇంకా నేను ఎగ్జామ్స్ కూడా రాయను, దేవుడు నన్ను పిల్లల ఇదా అని కోరుకుంటే నేను ఖచ్చితంగా పిల్లలనే కోరుకుంటాను, నా బిడ్డకు నయం అయితేనే నేను రాస్తాను, ఇంకా 2 డేస్ ఉంది నయం కాదని చెప్పేసి అనుకున్నాను. ఇంకా ఆ రోజు నాకు ఆ వీడియో కనిపించింది అని చెప్పేసి అన్నాను కదా, ఆ రోజు గట్టిగా అనుకున్నానండి ఇంకా హనుమాన్ చాలీసాని చదవాలి అని చెప్పేసి నేను చూసాను అనమాట. అందులో నేను అప్పటి వరకు నార్మల్గా మంగళవారం చదువుతుంటిని హనుమాన్ చాలీసా, హనుమాన్ సంకల్పం గురించి వీడియో చూసాను అనమాట. హనుమాన్ సంకల్పం అని ఛానల్ నేమ్ కూడా అయ్యో గుర్తులేదండి. హనుమాన్ 11 రోజుల్లో మీరు అనుకుంది నెరవేరుతుంది అని చెప్పేసి చూసాను అనమాట ఒక వీడియో. ఎగ్జాక్ట్లీ మనకు 3 డేస్ ముందనమాట, 21st కదా, నేను 18వ తారీఖు నుంచి స్టార్ట్ చేసినట్టున్నా. ఇంకా అప్పుడు ఎగ్జామ్ కూడా జరుగుతుందో రాదో అన్న టెన్షన్, నేను అసలు అవన్నీ సరిగ్గా చూసేదాన్ని కూడా కాదు ఆ టైంలో. కోర్టు కేసులు మా వాళ్ళే చూసి చెప్పేవాళ్ళు అనమాట, నాకు అది కూడా టైం వేస్ట్ అని చెప్పేసి. ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపలేదు ఒక దిక్కు, ఎగ్జామ్ ఒక దిక్కు, హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్నా. మా ఇంట్లో వాళ్ళని పిలవాలా వద్దా, ఎందుకంటే మెయిన్స్ ఎగ్జామ్ రాయాలంటే it's highly impossible for me to write exams with kids and అంటే అన్ని చూసుకుంటూ చేయడం అనేటువంటిది నాకు అసలు జీరో ఛాన్స్ అనమాట రాయడం. సో ఇంకా మా ఇంట్లో వాళ్ళని పిలవాలి. ఆల్రెడీ టికెట్స్ నేను 1 వీక్ ముందు బుక్ చేశాను, కానీ అవి ఇంకా మా వాళ్ళని రావద్దని చెప్పేసి అన్నాను కదా, అవి క్యాన్సిల్ అయిపోయినాయి. ఇంకా మా వాళ్ళు రాలేదు. ఇంకా నేను హనుమాన్ చాలీసా సంకల్పం నేను చేయలేనండి, ఎందుకంటే నాకు పిల్లలతో నాకు అవ్వదు. ఎందుకంటే ప్రతిరోజు ఇల్లు నీట్గా శుభ్రంగా పెట్టుకొని ఇవన్నీ చేయాలంటే అండ్ that అప్పుడు ప్రిపరేషన్లో ఉండి హెల్త్ బాగా లాస్ అయ్యాను అనమాట. ఇంకా అవన్నీ చేయలేనని చెప్పేసి నేను ఒకటే నమ్మాను, ప్రతిరోజు హనుమాన్ చాలీసా చదవాలి అని చెప్పేసి డిసైడ్ అయ్యాను. హనుమాన్ చాలీసా, హనుమాన్ దండకం, అదేంటో అసలు మిరాకిల్ లాగా నేను ఆ రోజు స్టార్ట్ చేశాను. నెక్స్ట్ డే కల్లా నా పెద్ద పాపకి అంటే కొంచెం కొంచెం నయం అవుతూ వస్తుంది, కొంచెం కొంచెం నయం అవుతూ వస్తుంది. వెనకాల చెవి వెనకాల గడ్డలు అవి ఉన్నాయని చెప్పేసి అన్నాను కదండి. మా అమ్మ కూడా కురివి వీరభద్ర స్వామికి మొక్కుకుందనమాట, నా బిడ్డకి ఎందుకు ఇట్లాంటి సిచ్యువేషన్ని తీసుకొచ్చావు తండ్రి, నా మనవరాలకి మంచిగా ఉండాలి అని చెప్పేసి కొరివి వీరభద్ర స్వామికి నాకు అవి నా బిడ్డ నా మనవరాలకి అవి తగ్గితే నేను సేమ్ అట్లాంటి షేప్లో ఉన్నది అది వెండితోటి చేయించి నేను ఇస్తాను అని చెప్పేసి వీరభద్ర స్వామికి కొరివి మండల్లో మొక్కారనమాట మా అమ్మ కూడా. అసలు అంత మిరాకిల్ లాగా నేను హనుమాన్ చాలీసా చదివిన నెక్స్ట్ డే కూడా పూజలోకి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఆ రోజు నేను ఇంకా నా బిడ్డది అప్పటిదాకా చెక్ చేసిన, ఆ 2 డేస్ నేను చెక్ చేయలేదు. ఇంకా మా ఇంట్లో వాళ్ళని రమ్మన్నా అనమాట, మమ్మీ రా మమ్మీ అని చెప్పేసి అన్న, నాకు అయితే లేదు మమ్మీ అని చెప్పేసి బాగా ఏడిస్తే ఇంకా మా వాళ్ళు బాగా తట్టుకోలేక ఎల్లుండి ఎగ్జామ్ అనగా ఈరోజు వచ్చారనమాట. అసలు నిజంగా లిటరల్లీ ఆ రోజు నా బిడ్డకి వెనకాల ఇదంతా ఏం లేదు, ఇది ఆల్రెడీ తగ్గిపోయింది. అంటే మాడ మొత్తం గుండెంతా అసలు మొత్తం ఎక్కడ పడితే అక్కడ చీము ఇదంతా కొంచెం కొంచెం తగ్గిపోతూ వస్తుంది. కానీ అక్కడికి మొత్తం మాడిపోయింది గుండంతా, వెనకాల ఈ రెండు చెవులకి వెనకాల అవి గడ్డలన్నీ తగ్గిపోయాయండి నిజంగా. అసలు ఇంకా నిజంగా నేను ఆ రోజు దేవుని హనుమాన్ చాలీసా స్టార్ట్ చేసినప్పుడు నేను ఏం మొక్కుకున్నానంటే, నాకు ధైర్యం ఇవ్వు తండ్రి, నేను ఎగ్జామ్స్ అన్నీ రాసేటట్టు నాకు ధైర్యం ఇవ్వు, నేను ఎగ్జామ్స్ పాస్ అయ్యేలా చూడు అని చెప్పేసి మొక్కానండి. మనము మొక్కే మొక్కులు కూడా చాలా పవర్ఫుల్, మనం అనే స్టేట్మెంట్స్ కూడా చాలా పవర్ఫుల్ అని అప్పుడు నాకు అర్థమైందనమాట. నేను అప్పుడు దేవుణ్ణి భగవంతుని ఒకటే కోరుకున్నాను, నాకు ధైర్యాన్ని ఇవ్వు స్వామి అని చెప్పేసి హనుమాన్ చాలీసా హనుమాన్ దండకం స్టార్ట్ చేశాను. ఎప్పుడైతే ఆ 2 డేస్లో నాకు తెలిసిపోయింది నాకు. ఇంకా మా హస్బెండ్ కూడా తగ్గిపోయింది కదా అని హాల్ టికెట్ తీసుకొని వచ్చి ఎగ్జామ్స్ రాయి, ఇంకా మీ వాళ్ళు వస్తారు కదా ఎగ్జామ్స్ రాసే వాళ్ళ పిల్లల్ని చూసుకుంటారు, నువ్వు రాసే అని చెప్పేసి నా హస్బెండ్ కూడా ధైర్యం చెప్పి నిజంగా రాయద్దనే ఫిక్స్ అయిపోయినా, కంప్లీట్గా ఫిక్స్ అయిపోయాను నేను. సిచ్యువేషన్ అట్లా ఉంది, నా బిడ్డకు అక్కడ ఎట్లా ఉంటుంది చెప్పండి ఒక తల్లిగా నాకు. అంటే నేను ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వడం వల్లనే ఇదంతా జరిగిందని చెప్పేసి ఒక దిక్కు లోపల తొలిచి ఇట్లా ఇట్లా అవుతుందన్నమాట. సో చాలామంది నిజంగా ఈ సిచ్యువేషన్స్ అనేటువంటి లేకుండా నార్మల్గా పోయి ఉంటే మేబీ ఆ 463లో ఉండేదాన్ని, 563లో ఉండేదాన్ని కావచ్చు నేను. సిచ్యువేషన్స్ అనేటువంటి ఇన్ని డిమాండ్ చేసినా కూడా 2 డేస్కి, ఇంకా 2 డేస్ ముందు నేను ఎగ్జామ్స్కి వెళ్ళాలన్నమాట. ఇంకా 2 రోజులే ఉంది ఎగ్జామ్, ఈ రోజు కాదు రేపు కాదు ఎల్లుండే అనమాట. సో ఈ 2 డేస్లో ఇంకా ఇంగ్లీషు, ఎస్ఏ ఇవన్నీ చదువుకుంటూ వచ్చానమాట. మా ఇంట్లో వాళ్ళు వచ్చారు, మా చెల్లి వచ్చింది. సో ఇంకా ఆ రోజు నుంచి స్టార్ట్ చేసిన హనుమాన్ చాలీసానండి. ఆ రోజు అక్టోబర్ 18 ఆ టైంలో స్టార్ట్ చేసిన హనుమాన్ చాలీసా నా పారాయణము. ఇంకా మధ్య మధ్యలో మనకు అన్ని రోజులు కుదరవు కదా నెలలో, ఆ డేస్ తప్ప స్టిల్ ప్రతిరోజు నేను చదువుతూనే ఉంటాను హనుమాన్ చాలీసా, హనుమాన్ దండకం. సో చాలామంది అడిగారు కదా, మీరు మేనిఫెస్ట్ అందరి గురించి చేశారు, మీకు వర్కౌట్ అయిందని అన్నారు కదా, మరి మీకు ఎందుకు ర్యాంక్ రావాలని కోరలేదు అని అంటే this is the thing happen. So first నేను ఇది చెప్పిన తర్వాత అసలు నెక్స్ట్ అసలు ఏంటి మేనిఫెస్టేషన్ అనేటువంటిది ఎట్లా చేయాలి అనేటువంటిది చెప్తానండి. సో ఇదే మేనిఫెస్టేషన్ అంటే ఇంకా డిఫరెంట్గా ఏం లేదండి, హనుమాన్ చాలీసా, హనుమాన్ దండకం చదువుకోవడము అండ్ గట్టిగా దేవుని మొక్కుకోవడం. నేను ప్రతిరోజు ఎగ్జామ్లో మన ప్రిపరేషన్ స్టార్టింగ్లో అంటే ప్రిపరేషన్లో ఉన్నప్పుడు అంటే ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడు ఆ 7 డేస్ లిటరల్లీ నరకం చూశాను నేను. అయినా కూడా నేను వెళ్ళి రాసి వచ్చాను అని అంటే దానికి కంప్లీట్గా నాకు ఆ దేవుడు ఇచ్చిన ధైర్యం అనే చెప్తాను. హనుమాన్ చాలీసా, హనుమాన్ దండకం ప్రతిరోజు చదివానండి ఆ కంప్లీట్గా. ఇంకా అప్పటి నుంచి నాకు అర్థమైపోయింది, ఓకే అసలు నిజంగా నాకున్న హెల్త్ అంటే అప్పటికి నాకు బ్యాక్ పెయిన్ బాగా ఉండే, అంటే జర్నీలోనే నాకు 3 అవర్స్ 4 అవర్స్ పట్టేది. నెక్స్ట్ డే ఎగ్జామ్ నేను చాలాసార్లు చెప్పాను నా మెయిన్స్ జర్నీ ఎంత టఫ్గా జరిగిందో. సో ఇదనమాట నాకు ఇంత ధైర్యం రావడానికి కారణం ఆ ఆంజనేయ స్వామినే చెప్తాను. జై శ్రీ ఆంజనేయం. సో నెక్స్ట్ వీడియోలో నేను అసలు ఏంటి మేనిఫెస్టేషన్ అనేటువంటి అసలు మూలం ఏంటిది, నేను అసలు మేనిఫెస్టేషన్ గురించి ఏ వీడియోస్ చూశాను, అసలు అందులో నేను ఏం తెలుసుకున్నాను, నేను ఎలా చేశాను అనేటువంటి చెప్తాను. ఓకేనా? అంతేనండి, ఖచ్చితంగా చెప్తాను. ప్లీజ్ ప్లీజ్ అర్థం చేసుకుని, వీడియో లెంత్ ఎక్కువైపోయింది, నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా వస్తుంది. Thank you so much for watching this video. Video కానీ నచ్చినట్లయితే పక్కనే హైప్ బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. అట్లనే ఛానల్ ఒక్క లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకేనా? బాయ్ అండి.